మార్కు సువార్త మూడవ అధ్యాయం సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచచేయ చేయగలవాడు ఒకడుండేడు అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి ఆయన నీవు లేచి మధ్యను నిలువుమని ఓచ చేయగలవానితో చెప్పి వారిని చూచి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా కీడు చేయుట ధర్మమా ప్రాణరక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా అని అడిగాను అందుకు వారు ఊరకుండిరి ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలియ చూచి నీ చెయ్య చాపుమని ఆ మనుషునితో చెప్పాను వాడు తన చెయ్య చాపగా అది బాగుపడెను పరిచేయులు వెలుపలికి పోయి వెంటనే హిరోధియులతో కలుసుకొని ఆయన నెలాగూ సంహరించుమాయని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి యేసు తన శిష్యులతో కూడా సముద్రము వద్దకు వెళ్ళగా గలీలయ నుండి వచ్చిన గొప్ప జన సమూహము ఆయనను వెంబడించను మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యోదయా నుండి ఎరుశలేము నుండి యుదుమాయనుబ నుండియు యోర్ధాను అవతల నుండి తూరు సీదోను అనడి ప్రాంత పట్టణ ప్రాంతముల నుండి ఆయన యొద్కు గుంపులు గుంపులుగా వచ్చిరి జనులు గుంపులు కూడాగా జనులు గుంపు కూడగా చూచి వారు తనకు ఇరుకు చిన్న చిన్నదోన ఒకటి తనకు ఉంచవలెనని ఆయన తన శిష్యులతో చెప్పాను ఆయన అనేకులను స్వస్థపరిచాను కనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుంది అపవిత్ర ఆత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసి తను సిద్ధం తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించను ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారాయన యొద్దకు వచ్చి వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించను వారెవరనగా ఆయన పేతురును పేరు పెట్టిన ಸೀಮೋನು ಜಬದಯ ಕುಮಾರುಡಗು ಯಾಕೋಬು ಅತನ ಸಹೋದರುಡಗು ಯೋಹಾನು ವೀರಿದರಿಕಿ ಆಯ್ನ బోయనిర్గేశ్ అను పేరు పెట్టాను బోయనిర్గేస్ అనగా ఉరిమేడు వారని అర్థము ఆంధ్రయ్య పిలుపు మయి మత్తయి తోమ అల్ఫయ్య కుమారుడగు యాకోబు తద్దయ్యి కానానీయుడైన సీమోను ఆయనను అప్పగించినే స్కరియోతు అనువారు ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చి గనుక భోజనము చేయుటకైనను వీరి వారికి భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయాను ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయన ను పట్టుకొనబోయి ఎరుషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బయలు జబ్బులు పట్టిన వాడై దయ్యముల ఎదుపతి చేత దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పి అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్ల నేను సాతాను సాతాను ఎలాగూ వెళ్ళగొట్టును ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలవనేరదు ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలువనేరదు సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలువలేక కడతీరును ఒకడు బలవంతుడు వారిని మొదట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంట జొచ్చి వాని సామాగ్రి దోచుకొన నేరడు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును సమస్త పాపములను మనుష్యులు చేయు దూషణలన్నీ వారికి క్షమింపబడును గాని పరిశుద్ధాత్మ విషయము దూషణ చెయ్యవాడెప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడ్యుండునని మీతో నిత్యముగా చెప్పుచున్నాను నేను ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టిన వాడని వారు చెప్పిరి ఆయన సహోదరులను తల్లి వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలవనంపిరి జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి వారు ఇదిగో నీ తల్లి నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరము వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా చెప్పగా ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయ చూచి ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించు వాడే నా సహోదరుడును నా సహోదరు తల్లియునని చెప్పెను